అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత నేను మాట్లాడతాను.
మావ నమస్తే.
హలో
మావ నమస్తే.
నమస్తే కళ్యాణ్ చట్లపల్లి గారు, ఏంటి సంగతి?
ఎలా ఉన్నారు జాన్ బెల్లి లింగం గారు? జాన్ బెల్లి లింగం గారు, నేను పొద్దున్నే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నా.
ఏది
వాడు ఎవడండి పేపర్ లో రాసినాడు మీ పేరు జాన్ బెన్నీ లింగం అయితే బెల్లి లింగం అని రాశాడు.
మాకు నెంబర్ ఇస్తాం సార్, మాట్లాడాలి నువ్వు.
తప్పకుండా మాట్లాడతాను. మీ పేరు తప్పు రాసే వరకు నేను చాలా హట్ అయిపోయా.
చాలా హట్ అయిపోయావు.
ఎంత సలగల జానరాజు అయితే ఆ శనగల జానరాజు అని రాశాడు.
నిన్ను ఆ అక్కడ ఇదేంటి ఎడిటర్ గా తీసుకోవాలి, కానీ నిన్ను మరి ఆ బ్యాచ్ లో ఎందుకు తీసుకున్నా నాకు అర్థం కావట్లా.
నా ప్రతిభను అలా గుర్తించలేదు అంతే.
అదే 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 అదే
మొత్తానికైతే విజయ్ కుమార్ గారి బెయిల్ రావడంలో మీరు చేసిన కృషి అభినందనీయం. నిన్ననే చెప్పాను, మళ్ళీ ఈసారి ఫోన్ లో చెప్తాం.
మనం ఏం చేసాములే,
అంతా దేవుడి చిత్తం అంటారు.
ఏదో మీరు చేసి ఆయన ఇరికిచ్చిన దానికంటే ఎక్కువ చేయలేదుగా.
చిచ్చి నేనెక్కడ ఇరికిచ్చానండి, నాకేం తెలుసు. మేమేం చేసాం ఇరికించడానికి? ఎవరో హట్టి కేసు పెడితే వాళ్ళు అరెస్ట్ చేశారు. అసలు దీంట్లో మాకు ఎలాంటి సంబంధము లేదు.
సంబంధం లేకుండా అన్ని బయటకు వస్తాయిగా. మీరు నువ్వు కాదులే, నువ్వు అట్లా చేయవు, ఇటువంటి పనులు నువ్వు చేయవులే. ఉన్నారులే మీరు దాంట్లో.
ఇది ఎవరో ఎవరో పర్సనల్ గా హట్ అయ్యి వాళ్ళు
పర్సనల్ పర్సనల్ గా ఏం కాదులే, కానీ అంత పిచ్చోని కాదుగా నేను.
అంతే ఏమో ఇది ఆ వీడియో అక్కడ మందం కట్ చేసి పెట్టినంత వరకే నా బాధ్యత, తర్వాతది దేవుడి చిత్తం అంతే.
ఏ వీడియో?
ఆ ఆయన మాట్లాడిన రెండు గంటల వీడియో ఉంది కదా.
అదే దానికి ఎవరెవరు ఉన్నారో పాత్రలు అన్నీ ఉన్నాయి, రిపోర్ట్ ఉంది నా దగ్గర. నా దగ్గర కథలు చెప్తే ఎలా?
మా నీకు జోక్ చెప్తా నేను. ఈ ఇందులో ఏం జరిగింది అనేది నీకు నిజంగా తెలియదు,
అదేలే.
తెలియదు. నువ్వు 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 కనిపెట్టి కనుక నాకు చెప్పగలిగితే, నువ్వు చెప్పింది కరెక్ట్ రిపోర్టే అయితే నేను నీకు శాల్యూట్ కొడతా, శాల్యూట్ కొడతా.
అదే బాబు, ఇప్పుడు నువ్వు నువ్వు ఎవరినో తిట్టి ఎవరినో చేసిన ఆడియో రికార్డే సంపాదించా.
అబ్బా,
అటువంటిది ఇది నాకు పెద్ద లెక్క.
నువ్వు అది సంప నువ్వు అది సంపాదించాల్సిన అవసరం లేదు మావా.
ఇంకోసారి
అది నీకు నా మీద వాడికి కోపం ఉంది కాబట్టి నీకు నీ దగ్గరకు వస్తే బెటర్ అని వాడు అనుకున్నాడు కాబట్టి నీ దగ్గరకు వచ్చింది అంతే. అంతే తప్ప అది నా నువ్వేదో బాగా కష్టపడి సంపాదించింది అయితే కాదు.
అదే పోనీ పోనీ నువ్వు ఈ ఒక్క దాంట్లో ఇంతవరకు ఏం మనం ఏం ఛాలెంజ్లు చేసుకోలేదు కదా, సరదాగా ఈ విషయంలో ఛాలెంజ్ చేసుకున్నావు.
సరే సరే
దీని వెనుక ఎవరున్నారు, ఎవరెవరు ఉన్నారు అని నువ్వు కనుక్కొని నాకు కనుక రిపోర్ట్ చెప్తే, జస్ట్ మీద మీద చెప్పిన, చూసాయిగా చెప్పిన.
నేను నీతో నీతో ఛాలెంజ్ చేసేంత పెద్దోని కాదు నేను.
మళ్ళీ ఇట్లా అంటే అట్లా అంటావు, అట్లా అంటే ఇట్లా అంటావు. ఓన్లే మావా వదిలేసి.
నీతో ఛాలెంజ్ చేశాను.
ఎక్కడున్నావు ఇప్పుడు?
నేను ఎక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నా.
పెద్దలగూడ దగ్గర.
లేదు లేదు లేదు, బయలుదేరుతున్నా.
రిలీజ్ అయ్యాడా?
అవుతున్నాడు.
అదే నీ రిలీజ్ అయ్యేదాకా ఉండక, రిలీజ్ అయ్యేదాకా ఉండొచ్చు కదా మామ.
ఏం మళ్ళీ లోన్ పెట్టేస్తావా?
నేనెందుకు పెట్టిస్తాను? ఆహా, రిలీజ్ అయ్యేదాకా ఉండి రిసీవ్ చేసుకుని ఇంటికి.
కానీ మనిషి కాదు, అలా కాదు, మనిషి యొక్క వాల్యూస్ ఉండట్లేదు అబ్బా మీకు అసలు.
ఇప్పుడు నీకు
హ్యూమన్ వాల్యూస్ ఉండట్లా.
ఇప్పుడు
ఎన్నిసార్లు చెప్పినా ఆ పరిపూర్ణానంద స్వామి వాళ్ళ పిఏ ఎడిటర్ ఆవిడ ఫోన్ చేశాడు, చర్చికి వస్తావా, ఏ డిబేట్కి వస్తావా, అదే అంది ఇదని విర్రవీగిపోయాడు. తర్వాత ఎవరు మీ దాంట్లో ఎవడో ఒక ఫోన్ చేశాడు, ఆడ ఆడే బూతులే తిడుతున్నాడు ఫోన్ చేసి.
ఎవడు?
ఏ పేరేదో ఉంది, వాడైతే బూతులే తిడుతున్నాడు నన్ను.
ఓకే, ఇప్పుడు నువ్వు పరిపూర్ణానంద స్వామి గురించి అయితే నాకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే పరిపూర్ణానంద స్వామికి నాకు పర్సనల్ గా ఎలాంటి సంబంధం లేదు. ఆయనది సపరేట్ స్ట్రాటజీ, మాది సపరేట్ స్ట్రాటజీ. మేము ఆయన కొన్ని మ్యూచువల్ స్టేజెస్ మీద, మ్యూచువల్ కార్యక్రమాలలో, పార్టీస్ లో దానికి సంబంధించినటువంటి వాటిలో కలిస్తే కలుస్తాం, మాట్లాడుకుంటే మాట్లాడుకుంటాం తప్ప ఆయన దాంట్లో మేము వేలు పెట్టము, మా దాంట్లో ఆయన వేలు పెట్టడు. మీరు బయట నుంచి ఊహించుకుంటున్నారు అనేది వాస్తవమే.
నేను అనేది నేను వేలు పెడతారా వేలు పెట్టరా అన్నది కాదు ఇక్కడ. ఇప్పుడు పరిపూర్ణానందాన్ని ఏదో అంటే మరి మీరెందుకు పొడుచుకుంటున్నారు?
నేను పరిపూర్ణానందని నువ్వెప్పుడైనా అంటే నేను పొడిచాను అంటే నాకు ఒక
నేను అనేది అలా కాదబ్బా, నువ్వు ఒక్కడవే కాదు, మీ ఆర్గనైజేషన్ శివశక్తి సంస్థ
మా ఆర్గనైజేషన్ లో కూడా నీకు కరుణాకర్ గాని, భాస్కర్ గాని, సతీష్ గాని, రిషిన్ గాని, అరుణ్ గాని, నేను గాని, మేజర్ గా మేమే ఆరేడుగురమే మాత్రమే నీకు పోస్టుల రూపంలో మాది అధికారికంగా రిలీజ్ అయితే, ఏదైనా రిలీజ్ అయితే మేము చేసే దాని మీద.
నైన్టీన్త్ నైన్టీన్త్ ఇక్కడ రా, గుడ్లో లేరు,
నైన్టీన్త్
గుడ్లో లేరుకి రా అన్నా.
ఎందుకు?
చిన్న మీటింగ్ ఉందా రా.
వేసేస్తావే నన్ను?
ఎలా కనపడుతుంది మీకు ఇంటికి?
మా ఈ మనము జాబ్ చేస్తున్నాను నేను ఒకటి, ఈ కార్యక్రమాలు చేసుకుంటాను మాక్సిమం.
నువ్వు జాబ్ చేసి నువ్వు జాబ్ చేస్తే చేసుకోబ్బా, రోజు సెలవు పెట్టుకుని రా, రమ్మంటున్నాగా రావేంటి?
నువ్వు హైదరాబాద్ లో ఏదైనా ప్రోగ్రామ్ పెడితే వస్తానేమో కానీ గుడ్ల వాళ్ళు లేరంటే కష్టమా? ఎందుకంటే
కాదు, అది అది సెలబ్రేషన్ బాగుంటది, నువ్వు రా. సరే నువ్వైతే రా.
ప్లాన్ చేద్దాం. ఎక్కడున్నావు ఇప్పుడు?
నేను బయట ఉన్నాను, ఒక వేరే కాల్ వస్తుంది, ఆగా ఒక నిమిషం.
సరే సరే మామ, నైట్ మాట్లాడు.
ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తిలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు. బయటకు కనపడే వ్యక్తి, బయటకు కనపడని వ్యక్తులు. అలాగే మంచి చెడు ఎలా అయితే ఉంటాయో మనము చాలా వరకు బయటకు కనపడేదాన్ని మంచి అనుకుంటున్నాం, బయటకు నటిస్తే ఆ నటననే వాస్తవం అనుకుంటున్నాం. కానీ కాదు అని ఇక్కడ మీకు ఈ ఆడియో విన్న తర్వాత క్లారిటీ వచ్చేసి ఉంది అనుకుంటున్నాను. బయటకు హిందూ ధర్మాన్ని రక్షిస్తుంది, లోపల హిందూ ధర్మాన్ని భక్షిస్తుంది ఎవరు? ఇప్పటికైనా తెలుసుకోండి. బయటకు హిందూ సంస్థగా ఉంటుంది, చీకట్లో తెర వెనక నల్ల డబ్బుని మారుస్తుంది ఎవరు? పోరాటం, సమాజానికి కనబడేటట్టు పోరాటం చేస్తుంది, తెర వెనక పోరాటాన్ని వదిలేసి పార్టీలు చేసుకుంటుంది ఎవరు? బయటకు మా ధర్మం జోలికొస్తే శత్రుత్వమే, మా ధర్మమే మాకు ముఖ్యము, మా ధర్మాన్ని అవమానించిన వాడు ఎవడైనా మాకు శత్రువే అని చెప్తుంది ఎవరు? తెర వెనక మిత్రుడిగా కలిసి పార్టీలు చేసుకుంటుంది ఎవరు? హిందువులను ఏకం చేస్తూ తెర వెనక హిందువులను విడగొడుతుంది ఎవరు? ఇలాంటివి అనేక ఉన్నాయి చెప్పుకుంటా పోతే. కాబట్టి కనపడేది ప్రతి ఒక్కటి మంచి అనేది అనుకోవటం మన పిచ్చితనం, మూర్ఖత్వం. ఇది కలియుగం. ఈ కలియుగంలో ప్రతి ఒక్క నా కొడుకు ధర్మం పేరు చెప్పుకొని దోచుకోవటము, మోసం చేయటమే చేస్తున్నారు. కాబట్టి హిందూ ధర్మాన్ని మనం రక్షించుకోవాలి అంటే ఎవరి మీదో మనం ఆధారపడాలా? ఎవరో రావాలా రక్షించడానికి? ఏ మన జన్మనిచ్చే తల్లిదండ్రులు మనం రక్షించుకోవట్లేదా? మన పిల్లల్ని మనం రక్షించుకోవట్లేదా? అలాంటిది మన పూర్వీకులు ఆచరించిన మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ఎవరో ఎందుకు రావాలి?
మన గుడుల్ని కూలగొడుతుంటే ఎవరి కోసం మనం ఎందుకు వెయిట్ చేయాలి? చెయ్యలేమా అంటే చెయ్యొచ్చు. దానికి ఒక్కటే ఒక మార్గం, అదే ధర్మఖాతా. దయచేసి సిగరెట్ తాగే అలవాటు ఉండేవాళ్ళు ఉంటారు. ఒక్క సిగరెట్ ఖర్చు రోజు కాదనుకొని మీరు గ్రామీణ సహకార బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి దానికి ధర్మఖాతా అని పేరు పెట్టుకోండి. ప్రతిరోజు మీరు అతి తక్కువలో తక్కువ ఒక టీ ఖర్చు, ఒక సిగరెట్ ఖర్చు, ఇతర ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులను దాంట్లో పొదుపు చేయండి. అలా పొదుపు చేసిన డబ్బు వల్ల మన హిందూ ధర్మాన్ని మనమే రక్షించుకోవచ్చు. ధర్మఖాతా ద్వారా హిందువులు హిందువులు ఏకం అవ్వచ్చు. ద్వారా హిందువులు ఒక తాటిపై తీసుకొచ్చింది. ధర్మఖాతా అనేది హిందూ ధర్మాన్ని ఎలా రక్షించుకోవాలో నేర్పిద్ది. ధర్మఖాతా అనేది కూలగొట్టాలనుకున్న గుళ్ళను ఎలా రక్షించుకోవాలో చెప్పిద్ది. ధర్మఖాతా అనేది మన హిందూ దేవాలయాలను ప్రభుత్వం చేతిలో నుండి బయటకు ఎలా తీసుకురావాలో చెప్పిద్ది. ధర్మఖాతా అనేది నీ చేతే నీ గుడితో పాటు నీ గుడిలో సేవలు ఎలా జరగాలో నిర్ణయింపజేయించింది. ధర్మఖాతా అనేది ప్రభుత్వం ద్వారా డబ్బులు తీసుకొచ్చి దేవాలయాల అభివృద్ధిని ఎలా చేయాలో చెప్పించింది. ధర్మఖాతా అనేది దేవాలయాలు నిత్యాన్నదానం చేయించగలిగే శక్తి ఉంటుంది. ధర్మఖాతా అనే దానికి అసలుకి ధర్మం ఏందా అంటే ఏంటో చెప్పే శక్తి ఉంది. ధర్మఖాతా అనే దానికి నీ ధర్మం కోసం ఎవడో అవసరం లేదు, నువ్వు నిలబడితే చాలు, రాబోయే పది తరాలు ఉన్నతంగా జీవించగలుగుతాయని చెప్పింది. ధర్మఖాతా అనేది భావి తరాలను ఎలా రక్షించాలో చెప్పిద్ది. నువ్వు నిర్వహించే ధర్మఖాతా అనేది ప్రపంచానికి శాంతిని ఎలా ప్రసాదించాలో చెప్పిద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు మీరుగానే గ్రామీణ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయండి. ప్రతి ఒక్కరూ దయచేసి రోజుకి పది రూపాయలు ఐదు రూపాయలు ఎంతో కొంత మీ శక్తి కొలది రూపాయికి తగ్గకుండా డబ్బులు సేవ్ చేయండి. కేవలం ఆ డబ్బు ధర్మానికే ఉపయోగపెట్టాలి అని నిర్ణయం తీసుకొని చేస్తే హిందూ దేవాలయాల్లో నిత్యాన్నదానాలు జరుగుతాయి. హిందూ దేవాలయాల్లో పూజలు పునస్కారాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. హిందూ దేవాలయాల భూముల్ని తిరిగి వెనక్కి తెచ్చుకోవచ్చు. హిందూ దేవాలయాల్లో ఉచిత దర్శనాలు చేయించవచ్చు. హిందూ దేవాలయాల తరపున గోసేవ చేయించవచ్చు, వేద పాఠశాలలు, ఉచిత వేద పాఠశాల నిర్వహింపజేయవచ్చు. అలాగే దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ధర్మం పేరు చెప్పంగానే ప్రతి ఒక్కళ్ళు ఉన్నతమైన వ్యక్తులు కాదు. ధర్మం పేరు చెప్పినంత మాత్రాన ధర్మానికి ప్రతి ఒక్కరు ఉపయోగపడేవాళ్ళు కాదన్న విషయం తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ మీకు మీరే కదలండి. మన హిందూ ధర్మ పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకురండి. హిందూ ధర్మం అంటే ఏందో విశ్వానికి తెలియజెప్పవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.